2 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే మేడారం జాతరకు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. అమ్మవారికి పసుపు, కుంకుమ, ఎత్తుబెల్లం, కుంకుమ భరణీలను మొక్కులుగా చెల్లిస్తారు భక్తులు. ఇలా చేయడం వల్ల వనదేవతలు తమ కష్టాలని తొలగిస్తారని చాలా మంది నమ్ముతుంటారు. మొక్కులు చెల్లించుకునే ముందు జంపన్న వాగులో స్నానం చేయడం అక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటామని, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని నమ్ముతుంటారు. ఒకప్పుడు సంపెంగ వాగు ఇప్పుడు జంపన్న వాగుగా ఎందుకు మారింది? ఈ వాగులోని నీరు ఎందుకు ఎరుపెక్కింది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉండేవాడు మేడారం రాజు పగిడిద్దరాజు. ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది. పరిస్థితులు చాలా దారుణంగా మారిపోయాయి. ఆ సమయంలో తమ పంటలు పండలేదని, తాను కప్పం చెల్లించలేమని పగిడిద్దరాజు వేడుకున్నారు. అయినా కూడా కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు అసలేమీ ఒప్పుకోలేదు. అవేమీ పట్టించుకోకుండా గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. సంపెంగ వాగు దగ్గర యుద్ధం ప్రారంభమైంది. పగిడిద్దరాజు భార్య సమ్మక్క, కుమార్తె సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు, మరో కుమార్తె నాగులమ్మ, సమ్మక్క కుమారుడు జంపన్న వీళ్ళందరూ కలిసి కాకతీయ రాజులతో యుద్ధం ప్రారంభించారు. యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మలను కాకతీయ సైనికులు వెన్నుపోటు పొడవడంతో వారు మృతి చెందారు. అప్పటికే యుద్ధంలో తీవ్ర గాయాల పాలై పోరాటం చేస్తున్న జంపన్న తన కుటుంబ సభ్యుల మరణ వార్తను తెలుసుకున్నాడు. దాంతో శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక సంపెంగ వాగులోనే దూకి ఆయన ప్రాణత్యాగం చేశారు. అప్పటి నుండి అది జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. నాడు జంపన్న రక్తంతో ఎరుపెక్కిన సంపెంగ వాగు నేటికి ఎర్రగానే ఉంటుందని చరిత్ర చెప్తోంది. అయితే సంపెంగ వాగు గోదావరి నదికి ఉపనది. సహజంగానే గోదావరి నీరు ఎరుపు రంగులో ఉంటుంది. కాబట్టి ఈ వాగులోని నీరు కూడా ఎరుపుగానే ఉంటుందనేది మరికొందరి వాదన. జంపన్న వాగులో స్నానమాచరించి సమ్మక్క కొడుకును ప్రార్థించిన తరువాతే తల్లుల గద్దెలకు వెళ్తుంటారు భక్తులు.